అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 20. Vaishu fresh అయ్యి వచ్చేసరికి ఆమె కోసం రెడీగా కవర్ పట్టుకొని నిలబడ్డ పూజని చూసి, ఏంటే అది అనింది. ఏంటా, ఒకసారి ఓపెన్ చెయ్యి, నీకే తెలుస్తుంది అంటూ కవర్ తీసి విసురుగా వైషు చేతిలో పెట్టింది. ఏముంది? ఓపెన్ చేసిన పాప నోరు బావురు కప్పలా తెరుచుకుంది. ఏంటిది? దీన్ని డ్రెస్ అంటారా? వీడేంటే నాకు ఇలా తగిలాడు? వామ్మో, వీడితో నా వల్ల కాదే అంటూ తల పట్టుకొని కూర్చుంది వైషు. అంతలో దాత్రి, వైషు ఇదిగో నీకు ఇంకో పార్సల్ వచ్చిందే అనుకుంటూ తను ఇంకో కవర్ చేతిలో పట్టుకొని నిలబడింది. ఏంటది? నువ్వే చూడు అంటూ తన చేతిలో ఉన్న కవర్ని వైషు చేతిలో పెట్టింది. అందులో పాపకి ఇష్టమైన sky blue colour netted half sari ఉండడంతో కళ్ళు 1000 వాట్స్లా వెలిగిపోతున్నాయి. ఇది ఎవరు పంపించారు అనింది మెరిసే కళ్ళతో. ఇది సాకేత్ బావ పంపించాడు, నిన్ను బయటకి తీసుకెళ్తాడంట, రెడీ అయి ఉండమన్నాడు. ఇది రిషి పంపించాడు, నువ్వు ఈ డ్రెస్లో రెడీ అయి కాలేజ్కి రమ్మన్నాడు అని పూజ చెప్పింది. పాప ఫ్యూజులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. తల పట్టుకొని కూర్చుంది. ఇద్దరి మధ్యలో నీకుంది బ్యాండు బాజా భారత్. ఇప్పుడు ఏం చేస్తావు వైషు? రిషి బాబు పంపించిన మోడ్రన్ డ్రెస్ వేసుకుంటావా అనింది పూజ. లేక బావగారు పంపించిన హాఫ్ శారీ కట్టుకుంటావా అనింది దాత్రి. బిక్కమొహం వేసుకొని ఇద్దరి వంక అటొకసారి ఇటొకసారి చూసి పిచ్చిగా ఓ వెర్రి నవ్వు నవ్వి బెడ్ మీద అలాగే కూలబడింది. ఏమైందే పిచ్చి పట్టినట్లు అలా నవ్వుతున్నావు? వీళ్ళిద్దరి మధ్యలో నాకు పిచ్చి పట్టేలా ఉంది. నువ్వు ఎలాగో బావను పెళ్లి చేసుకోవాలి, అది మాత్రం తప్పదు కదా. ఈ విషయం గట్టిగా రిషికి చెప్పకపోయావా? నిన్ను అలా అయినా వదిలేసేవాడు, వాడు నన్ను వదిలేస్తాడు. ఆ ఊహ ఎంత బావుందే, కానీ అది ఊహగానే మిగిలిపోతుందేమో అని భయం వేస్తుందే అని మాట్లాడుకుంటున్న వైషుని పిచ్చిగా చూస్తూ, ఏయ్ వైషు, ఏమైందే పిచ్చి పట్టినట్లు అలా మాట్లాడుతున్నావు? నాకు పిచ్చి పట్టింది నిజంగానే వాడి పిచ్చి ప్రేమకు అని వాళ్ళిద్దరి వంక చూడగానే, పిచ్చి ప్రేమంటే అడిగారు కంగారుగా. అవునే, వాడు పిచ్చి పిచ్చిగా నన్ను లవ్ చేస్తున్నాడు, కానీ లవ్ కాదంట, కోరికంట. లవ్ అంటే ఏంటి అని అడుగుతున్నాడు. కానీ నేను వేసే ప్రతి అడుగు, పీల్చే గాలి, నా ఆలోచనలు, నా హార్ట్ బీట్, నా బాడీలో ప్రతి ఒక్క అణువు వాడి కోసమే జీవించాలంట అంటున్న వైషు మాటలకి కళ్ళు తిరిగినట్లు అనిపించింది ఇద్దరికి. ఏమైందే అలా చూస్తుండిపోయారు? నువ్వేం చెబుతున్నావో మాకేం అర్థం కావట్లేదు వైషు.
అన్నారు ఏటో చూస్తూ. మీ పరిస్థితి అలా ఉంటే ఇక నా పరిస్థితి ఇంకెలా ఉంటుంది, మీరే ఆలోచించండి అంటున్న వైషు మాటలకి, వీడేంటే ఇంత సైకోలా బిహేవ్ చేస్తున్నాడు, లవ్వు లేదంటాడు, వాడి గురించి ఆలోచించమంటాడు, ఇదేం తిరకాసే, మరి బావ గురించి చెప్పకపోయావా? అలా కూడా అనుకున్నాను, కానీ నన్ను పరాయి మగాడు కలలో కూడా తలుచుకున్న వాడిని నిలువున చీరేస్తాడంట. మరి వాడు పరిచయం కాకముందు నీకు బావకి ఎంగేజ్మెంట్ అయింది కదా, దానికి నువ్వేం చేస్తావు? అలా కూడా అడిగాను, నీకంటే ముందే నన్ను వేరే వాళ్ళు లవ్ చేస్తే అప్పుడేం చేస్తావని. వాడి అడ్డు తొలగిస్తాడంట. అంటే అంటూ ప్రశ్నించింది. అంటే ఏముంది, చంపేస్తాడంట అనింది సింపుల్గా. బాబోయ్, నీతో నేను ఉండనే, నేను పోతా, నేను అగ్రహారం పోతా, నీతో ఇలాగే ఉన్నాననుకో నాకు కూడా పిచ్చి పట్టేలా ఉంది అంటున్న పూజ మాటలకి వింటున్న మీకే ఇలా ఉంటే భరిస్తున్నా నేను ఇంకేమైపోవాలే అని తలకి చేతులు పెట్టుకొని కూర్చుంది వైషు. ఇక అంతలో దాత్రి మొబైల్ రింగ్ అవుతుంటే ఒక్కసారిగా ముగ్గురు ఉలిక్కిపడి చూశారు. టేబుల్పై ఉన్న మొబైల్ని చేతిలోకి తీసుకొని చూసింది దాత్రి. ఒసేయ్, సాకేత్ బావ కాల్ చేస్తున్నాడే అనగానే నిలువెల్లా చెమటలు పట్టేశాయి వైష్ణవికి. మాట్లాడే అంటూ వైషు చేతిలో పెట్టింది. ఏం మాట్లాడాలి? ఏదో ఒకటి మాట్లాడు, ముందు లిఫ్ట్ చేయి అనగానే కాల్ లిఫ్ట్ చేసి హలో బావా అనింది. నీకోసం డ్రెస్ పంపించాను, రెడీ అయ్యి కిందకి రా, నేను బయలుదేరుతున్నాను, ఓకేనా అనగానే అతని మాటలకి గుండె స్పీడ్గా కొట్టేసుకుంటుంది. వైషు అని పిలిచాడు. హా బావా, వస్తున్నావా? వస్తున్నా బావా, ఇంకో 10 మినిట్స్లో హాస్టల్ ముందుంటాను, రెడీ అయ్యి కిందకి రా, బ్రేక్ఫాస్ట్ లంచ్ బయటే చేద్దాం అంటున్న సాకేత్ మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక సరే అని మాత్రం చెప్పింది. ఓకే బాయ్, రెడీ అవ్వు అని కాల్ కట్ చేశాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఇటు బావ అటు రిషి. ఇప్పుడు కాలేజ్కి వెళ్ళకపోతే ఎందుకు రాలేదు అని ఆరా తీస్తాడు. అయితే ఒక పని చేయి వైషు. ఏం చేయాలి అనగానే చెవిలో ఏదో ఊదింది దాత్రి. ఈ ఐడియా బావుందే, సరే నువ్వు రెడీ అయ్యి బావతో వెళ్ళిపో, నేను రిషి కలిస్తే ఒంట్లో బాలేదు అని చెబుతాను అనగానే సరే అంటూ సాకేత్ పంపించిన హాఫ్ సారీ వేరు చేసి లైట్గా రెడీ అయ్యి బయలుదేరింది వైషు. పూజ దాత్రి వైపు వస్తానే, మీరు కాలేజ్కి వెళ్ళండి, రిషి అడిగితే నువ్వు చెప్పిందే అతడికి చెప్పు అని చెప్పి వాడితో కాస్త జాగ్రత్తగా మాట్లాడవే, ఆవలిస్తే పేగులు లెక్కబెట్టే రకం, కొంచెం తేడా జరిగిన బావ ప్రాణాలు గాలిలో హుష్కాకవుతాయి. అయ్యో కృష్ణ కృష్ణ అని లెంపలేసుకొని వాడితో సావాసం చూడు, నా నోటి వెంట ఎలాంటి మాటలు వస్తున్నాయో అనుకుంటూ సర్లే బాయ్ అని చెప్పి అక్క నుండి బయలుదేరింది. వెళ్ళనైతే వెళ్ళింది కానీ రిషి ఏం చేస్తాడోనన్న భయమే ఎక్కువగా ఉంది.
ఇక్కడ దాత్రి పూజ పరిస్థితి కూడా అలాగే ఉంది. కిందకి వెళ్ళిన వైషు సాకేత్ని చూసి, హాయ్ బావా, how are you? I'm good Vaishu, నువ్వేంటి అలా చిక్కిపోయావు అన్నాడు ఆమెను చూసి. తిండి తక్కువ, టెన్షన్ ఎక్కువైపోయాయి అని చెప్పలేదుగా, ఇక్కడ హాస్టల్ ఫుడ్ అలవాటు పడాలి కదా బావా అని కవర్ చేసింది. సరే కానీ పద. బైక్ వెనకాల సీటు చూపిస్తూ, వామ్మో ఇప్పుడు ఈ బైక్ ఎక్కితే ఆ శాడిస్ట్ ఫెల్లో గుర్తుపడతాడేమో, ఇప్పుడు ఏం చేయాలి అని ఏదో గుర్తొచ్చిన దానిలా 1 మినిట్ బావా అని స్కార్ఫ్ తీసి కట్టుకుంటుండగా, ఇదెందుకు వైషు? మనం బైక్ మీద వెళ్తున్నాం కదా బావా, చల్లగాలి నాకు పడదు అందుకే అని ఫేక్ స్మైల్ ఇవ్వగానే ఓకే కూర్చో అంటూ ఆమె కూర్చోగానే బైక్ స్టార్ట్ చేశాడు. అతడి భుజం మీద చెయ్యి వెయ్యాలనిపించక హ్యాండిల్ పట్టుకుని దూరంగా కూర్చుంది వైషు. ఆమె బిహేవియర్కి సాకేత్కి కోపం వస్తుంటే సడన్ బ్రేక్ వేశాడు. అంత ఫోర్స్గా వేసేసరికి వెళ్ళి బావకి అతుక్కుపోయింది అనుకుంటున్నారా? కాదు, చెయ్యడ్డం పెట్టుకుంది. ఆమె అలా చేయగానే అతడికి ఇంకా కోపం వస్తుంటే బైక్ని సడన్గా ఆపాడు. ఎందుకు ఆపాడో అయోమయంగా చూస్తూ ఏమైంది బావా అనింది. ఒకసారి బైక్ దిగు అన్నాడు. దిగి అతని ముందుకు వచ్చి నిలబడింది. అసలేమనుకుంటున్నావు? నేనేమనుకుంటాను బావా అనింది అయోమయంగా. ఎవరో పరాయి మగాడి బైక్ ఎక్కినట్లు ఆ డిస్టెన్స్ ఏంటి అనగానే, అది బావా పెళ్ళికి ముందు ఇలా రాసుకుపోసుకు తిరిగితే బాగోదు కదా. ఏంటి పాప మళ్ళను మా రిషిబాబుతో ఎగేసుకుని పోతావు కదే, ఇప్పుడేంటి కాబోయే భర్తకి రూల్స్ రెగ్యులేషన్ నేర్పిస్తున్నావు అనగానే వియర్డ్గా చూశాడు. ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్ అయిపోయింది. మనకు పెళ్ళి ఫిక్స్ అయింది, ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, ఎందుకు ఇలా నన్ను దూరం పెడుతున్నావు? నిజంగా నీకు ఈ పెళ్ళి ఇష్టమేనా? అదేంటి బావా అలా అడుగుతున్నావు? ఇష్టం ఉంటేనే కదా ఎంగేజ్మెంట్ జరుగుతుంది, మరి పెళ్ళి కాలేదు అని కారణాలు వెతుకుతావేంటి? ఇష్టం ఉంటే కాబోయే భర్తతో ఉండాలని మాట్లాడాలని అనిపిస్తుంది అంటున్న అతని మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇష్టం లేకపోతే చెప్పు వైషు, పెళ్ళి క్యాన్సిల్ చేయిద్దాం అంటున్న అతని మాటలకి ఏం మాట్లాడాలో అర్థం కాక, చిన్నదానికే అంతలా సీరియస్ అవుతావేంటి బావా? చిన్నదా? ఏంటి చిన్నది? ఇలా దూరం దూరం ఉంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు? ప్లీజ్ బావా, నేను పాష్ కల్చర్లో పెరగలేదు, మన ఆచార వ్యవహారాలు గుర్తుపెట్టుకుని ప్రవర్తిస్తే బాగుంటుంది అనింది మొహమాటం లేకుండా. ఆమె మాటలకి గుడ్లు పెద్దవి చేసుకుని సీరియస్గా చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు నేను నిన్నేమన్నానని? ముట్టుకున్నానా, ముద్దు పెట్టుకున్నానా? ఎవరో పరాయి మగాడి బైక్ ఎక్కినట్లు దూరంగా కూర్చున్నావేంటి అని అడిగా, దానికే నాకే పద్ధతులు నేర్పిస్తున్నావా అని సీరియస్ అవ్వగానే, బాబోయ్ నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను? ఎవరో ముక్కు మొహం తెలియని వాడు నా మీద చేతులు వేస్తూ నన్ను కిస్ చేస్తున్నాడు, కాబోయే భర్తతో నేనెందుకు క్లోజ్గా ఉండలేకపోతున్నాను?
ఇది నా ప్రాబ్లం, బావనెందుకు ఇబ్బంది పెట్టడం, మళ్ళీ ఈ విషయాన్ని నాన్నగారికి చెబితే బాధపడతారు అని. సారీ బావా, నేను ఊర్లో పెరిగాను కదా, కాస్త సిటీ కల్చర్కి అలవాటు పడాలి అని చెప్పగానే ఏం మాట్లాడలేదు సాకేత్. ఇక పద బావా అనగానే బైక్ స్టార్ట్ చేశాడు. అక్క నుండి బయలుదేరారు ఇద్దరు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.